Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది కూడా మాకు హెయిర్ ఫాల్ అవుతుంది, చిన్న ఏజ్లో వైట్ హెయిర్ వస్తుంది, హెయిర్ అంతా కూడా చిట్లిపోతుంది, ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పమని అడుగుతున్నారు. మీకోసమేనండి ఈ వీడియో అనేది. ఈ వీడియో మీరు తప్పకుండా చూడండి, మీరు ట్రై చేయండి. మీకు ఎలా ఉంది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇది వాడగానే హెయిర్ పెరిగిపోతుందా అని అంటారు, పెరుగుతుందండి. కాకపోతే మనము ఎక్స్టర్నల్గా ఎలా అయితే కేర్ తీసుకుంటున్నామో ఇంటర్నల్గా కూడా కేర్ తీసుకోవాలి. మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి కూడా మన ఇంట్లో ఉండేవేనండి. మెంతులు, ఈ మెంతులు అనేవి మనము ఒక టూ స్పూన్స్ తీసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి రైస్, రైస్ కూడా టూ స్పూన్స్. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. రైస్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అంతేకాకుండా థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లి గింజలు అన్నమాట. ఈ సీడ్స్ అనేది మన జుట్టుకి మంచి కలర్ని ఇస్తాయి, పోషణను కూడా ఇస్తాయండి. అంత బాగా పనిచేస్తాయి. వీటిని కూడా మీరు వన్ టేబుల్ స్పూన్ వరకు ఇందులోకి యాడ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఒకటి ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నాకు కిడ్స్ పుట్టిన తర్వాత హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా అయింది. ముందు వైపు కూడా బట్టతల్లా వచ్చిందండి. ఇప్పుడైతే హెయిర్ చూడండి ఎంత దట్టంగా పెరిగిందో, చాలా థిక్గా వచ్చేసింది అనమాట. అది మా అమ్మమ్మ చెప్పిన ఈ రెమెడీ వల్లేనండి. ఈ మెంతులు అనేది నేను నైట్ నానపెట్టుకున్నాను. మనం నైటే నానపెట్టుకుంటే మెంతులు కానీ రైస్ కానీ అవి బాగా నానుతాయి. చూడండి మొలకలు కూడా వచ్చేసాయి అన్నమాట. ఇలా బాగా నానటం వల్ల ఏంటంటే మనకి థిక్ పేస్ట్ అనేది ఉంటుంది, జిగురు ఎక్కువగా ఉంటుంది. ఈ జిగురేనండి మన హెయిర్ ఫాల్ని అరికెట్టేది. కాబట్టి జిగురు ఎక్కువగా ఉండేలా మీరు నైటే నానపెట్టుకొని ఉంచుకోండి ఫ్రెండ్స్. రైస్ కూడా చక్కగా నానిపోయాయి. మనం ఈ వాటర్ ఏమీ పడేయనక్కర్లేదు, ఈ వాటర్తోనే మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం అన్నమాట. ఇది ఓన్లీ ఆడవాళ్ళకే కాదండి, చిన్నపిల్లలైనా పెట్టుకోవచ్చు, మేల్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉంది, వైట్ హెయిర్ అవుతుంది, లేదు అంటే జుట్టు అంతా నిర్జీవంగా చిట్లిపోయి ఉంటుంది అనేవాళ్ళు తప్పకుండా దీన్ని యూజ్ చేసి చూడండి, మీకు గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ఇప్పుడైతే ఉల్లి గింజలు కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాము. ఈ ఉల్లి గింజల వల్ల ఏంటి అంటే మనకి యూజు జుట్టు అనేది చిట్లిపోకుండా కాపాడుతుంది. అంతేకాకుండా వైట్ హెయిర్ రాకుండా ఆపుతుంది. వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్గా కూడా ఇది మారుస్తుందండి. అంత శక్తివంతంగా పనిచేస్తాయి. ఇప్పుడు వీటినైతే మనము వన్ బై వన్ మిక్సీలోకి వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాము. మనం మార్కెట్ నుండి అవి ఇవన్నీ కొనుక్కొచ్చి వాడుతూ ఉంటాము. ఎలా అయినా వాటిలో కెమికల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి అప్పటి వరకు ఏదో తగ్గినట్లు అనిపించినా కానీ ఇంకా వైట్ హెయిర్ ఎక్కువ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అయ్యే సమస్య అయితే ఉంటుంది. ఇలా మన ఇంట్లో దొరికే మన వంటగదిలో ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటాయి మెంతులు కానివ్వండి, రైస్ కానివ్వండి. ఓన్లీ ఉల్లి గింజలు ఒక్కటి మీరు తెచ్చిపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మెంతులు రైస్ అనేది మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మెంతులు అయితే బంగారం కలర్లో ఉన్నాయి కదా, ఎల్లో కలర్లో, బంగారం లాంటి మన జుట్టుని రాలిపోకుండా కాపాడుతాయి అన్నమాట. ఎందుకంటే ఆడవాళ్ళకి జుట్టు అంటే ఎంత ఇష్టమో కదండి, అది ఊడిపోతుందంటే మన ప్రాణం పోతున్నట్టే ఫీల్ అవుతూ ఉంటాము. కాబట్టి ఈ జుట్టుని మనము కాపాడుకోవాలి అంటే మాత్రం తప్పకుండా ఈ రెమెడీ అనేది మనం యూజ్ చేయాల్సిందే. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనము దీన్ని వడకట్టుకుందామండి. స్టైనర్తో కన్నా కూడా ఇలా పలుచటి క్లాత్ వేసి కనుక మీరు వడకట్టుకుంటే మీకు చక్కగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇది మాత్రం మనకి క్రీమీ టెక్స్చర్లో ఉంటుందండి, క్రీమీగా ఉంటుందన్నమాట. మనకి కుదుళ్ళకు కూడా ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. ఇలాగే మనం యూజ్ చేసాము అంటే చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం జుట్టు అంతా స్టిక్కీగా అనీజీగా అనిపిస్తూ ఉంటుంది. అలా లేకుండా ఇలా అయితే మాత్రం బాగుంటుంది. ఒకవేళ టైం లేని వాళ్ళు ఏంటంటే ఒకసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొని మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని టూ టైమ్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ రోజులైతే ఉండదు, కానీ టూ టైమ్స్ వరకు అయితే మీకు యూజ్ అవుతుందండి. ఇలా మీరు లైట్గా ప్రెస్ చేస్తూ ఉన్నారు అంటే మీకు చక్కగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఇది చిన్నపిల్లలు కూడా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ దాకా కూడా హెయిర్ ఫాల్, వైట్ హెయిర్ ఇదే సమస్య. అది ఫుడ్ వల్ల కానివ్వచ్చు, పొల్యూషన్ వల్ల కానివ్వచ్చు, దేనివల్ల అయినా కానీ మనకి హెయిర్ ఫాల్ సమస్య అనేది ఎదుర్కొంటూనే ఉన్నాం పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. కాబట్టి పిల్లలు యూజ్ చేయొచ్చు, మేల్స్ కూడా యూజ్ చేయొచ్చండి. ఎవరికైనా అద్భుతంగా పనిచేస్తుందని చెప్తాను ఈ రెమెడీ. ఇప్పుడైతే నేను నా హెయిర్కి అప్లై చేసుకొని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మనం కుదుళ్ళకు పట్టేలా అప్లై చేసుకోవాలి. హెయిర్ ఫాల్ అయ్యేది మనకి కుదుళ్ళ నుండే కాబట్టి ఇలా పాయల్లా తీసుకొని చక్కగా అప్లై చేసుకోండి. ఎవరైనా పెట్టే వాళ్ళు ఉంటే బాగుంటుంది, కాకపోతే మరి ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి మనమే పెట్టుకోవాలి. చాలా అద్భుతమైన హెయిర్ ప్యాక్ అని చెప్తానండి. ఇలా మొత్తం హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోండి. ఇంకా మిగిలితే జుట్టు చివర్లు ఉంటాయి కదా, చాలామందికి చిట్లిపోయి ఉంటాయి. మీరు ఆ చివర్లకు పెట్టి చూడండి. టూ టైమ్స్ కనుక మీరు హెయిర్కి అలా అప్లై చేసి చూడండి, హెయిర్ చిట్లిపోవటం అనేది ఇట్టే తగ్గిపోతుంది. ఈజీగా హెయిర్ రిపేర్ అయిపోతుంది అనమాట. అంత బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇలా మీరు మొత్తం కూడా హెయిర్ అంతా అప్లై చేసుకొని కనీసం వన్ అవర్ అయినా ఉంచుకొని అప్పుడు గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేయండి. మరి వేడిగా ఉన్న వాటర్తో తలస్నానం చేయడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం చిన్న చిన్న టిప్స్ అనేవి కూడా పాటిస్తూ ఉండాలి. అప్పుడు మనం హెయిర్ ప్రాబ్లమ్స్ నుండి ఈజీగా బయటపడవచ్చు. ఈ విధంగా జుట్టు మొత్తం కూడా పట్టించేసి ఆ తర్వాత ఒక వన్ అవర్ అలా వదిలేసేయండి. మైల్డ్ షాంపూతో తలస్నానం చేయండి. తలస్నానం చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేయండి. బాగా వేడిగా ఉన్న వాటర్తో తలస్నానం చేసినా కూడా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. అందుకని ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా మీరు ఫాలో అవ్వండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంక ఈ రోజు నుంచే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ విమలాని. Thanks for watching. Bye.